Lent డేస్ సిలువ ధ్యానంలో ఈరోజు యేసు సిలువపై పలికిన ఐదవ మాట, దప్పిగొనుచున్నాను. పాత నిబంధనలోని యేసు ప్రభువును గురించి వ్రాసిన భవిష్యద్వాక్కులు ఆయన జీవితంలో సంపూర్ణంగా నెరవేరాయి. ఆయన జీవితంలో ఏది యాదృచ్ఛికంగా జరగలేదు. ఒక ప్రయోజనం నిమిత్తమే అన్నీ జరిగాయి. సిలువపై ఆయనకు దాహం వేయటం ప్రయోజనాల నెరవేర్పు కొరకే. ఇది ఆయన భౌతికంగా జీవించి ఉండగా నెరవేరిన చివరి ప్రవచనం. అర్ధరాత్రి నుండి కంటి మీద కునుకు లేకుండా దూషణలు, పిడిగుద్దులు, అన్యాయపు తీర్పులు భరిస్తూ నోరు తడిపేవారు లేక మరుసటి దినం మూడు గంటల వరకు యేసు ప్రభువు అల్లాడాడు. రక్తం చాలా పోయింది. ఆ సమయంలో గుక్కెడు నీళ్లు తాగినంత మాత్రాన ప్రాణం తెప్పరిల్లదు. అయినా నాలుక పెడచగట్టుకుపోయిన ప్రభువు నోరు తెరచి అడిగిన అక్కడి వారు పులిసిన ద్రాక్షరసంలో స్పాంజి ముంచి ఒక పుల్లను గుచ్చి నోటి దగ్గర పెట్టారు. అది లోకదాహం తీర్చే పద్ధతి. ఆయన తన ప్రాణాన్ని మానవాళి కోసం సమర్పించడానికి సిద్ధం కాగా మానవులు ఆయన నోట ఒక మంచి నీటి చుక్క అయినా విదల్చలేకపోయారు. యేసయ్య ఒకానొక పర్వదినాన జనం మధ్యలో లేచి నిలబడి, ఎవరైనా దప్పికొంటే నా దగ్గరికి రండి, నా మీద నమ్మకం ఉంచే వ్యక్తి అంతరంగంలో నుండి జీవ జల నదులు పారతాయి అని యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో ప్రకటించాడు. సమరయ ప్రాంతంలో సుఖారు ఊరి బావి వద్ద స్త్రీకి జీవజలం ఇచ్చాడు. జీవమీయగలిగింది ఆయన ఒక్కడే. ఆ జలం ఆధ్యాత్మిక జీవాన్ని కలిగిస్తుంది. లేఖనాల ప్రకారం తండ్రి వాగ్దానం చేసిన ఆత్మే ఆ జీవజలం అంటే. శాశ్వత జీవాన్ని ఇవ్వగల జీవదాత దాహం కొన్నాడు. తానిచ్చే జలం మాత్రం ఉచితంగా ధారాళంగా ఇస్తాడు. ప్రకటన ఇరవై రెండు అధ్యాయం పదిహేడు వచనం ప్రకారం ఆ జలాన్ని ఆయన నుండి పొందిన వారన్నిటికీ దప్పికొనరు. అంటే క్రొత్త జన్మను, నూతన జీవితాన్ని దేవుని ఆత్మ మూలంగా అనుభవించిన తర్వాత వాటి కోసం మళ్ళీ మళ్ళీ దప్పికొన్న అవసరం లేదు. మనిషిలోని లోతైన అభిలాషలను, అభద్రతా భావాన్ని, భయాన్ని పోగొట్టి నెమ్మదినివ్వగల మహిమ ప్రభువు ఇచ్చే జీవజలంలో ఉంది. ఆ జలం మనకు లభించాలంటే విశ్వాసంతో ప్రభు చెంత చేరి ముక్తిదాతగా ఆయనను మన హృదయంలో చేర్చుకోవడమే మార్గం. జీవజలమిమ్మని ప్రభువును అడిగి పొందాలి. యోహాను సువార్త నాలుగో అధ్యాయం పదో వచనం.
చీకటికి తోడు ఒంటరితనం, పైగా దాహం, నరకమంటే ఇదే. క్రీస్తుకు వాస్తవమైన భౌతిక దేహమున్నది గనుక విపరీతమైన బాధ వలన దాహమైంది. ఆయన దాహానికి శారీరక కారణాలు, ఆత్మ సంబంధమైన కారణాలు కూడా ఉన్నాయి. ఆయన గొంతుక ఎండిపోయింది. కీర్తనలు అరవై తొమ్మిది అధ్యాయం మూడవ వచనం. తన చెయ్యి విడిచిన దేవుని కొరకు ఆయన ప్రాణం తృష్ణగుంటూ ఉంది. కీర్తనలు నలభై రెండు అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు. వారు త్రాగనిచ్చిన చిరక ఆయన దాహం తీర్చలేదు. ఈ సందర్భంలో మన సామాజిక బాధ్యతను కూడా బహుశా మనం జ్ఞాపకం చేసుకోవాలేమో. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం ద్వారా మనం ప్రభు దాహం తీర్చగలం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. నీలో నాలో లోతైన దాహం ఏదో ఉంది. దానిని తీర్చుకునేందుకు మనమందరం పరుగులు పెడుతుంటాము. కొందరికి ధనదాహం, కొందరికి కీర్తి దాహం. అయితే దప్పికలన్నీ తీరి మన కడుపులో నుంచే జీవజల ఊటను స్థాపించే మార్గం క్రీస్తే. ప్రార్థన. జీవాధిపతి అయిన క్రీస్తునాథ, పాపతాపంలో అల్లాడే మా మనసులు చల్లార్చే నీటిని ఉచితంగా ఇచ్చావు. చిరకాలం సుఖశాంతులతో జీవించే పదంలో మమ్ములను ప్రవేశపెట్టావు. ప్రభు, నీకు మా ప్రణుతులు. ఆమెన్.